హైదరాబాద్ సంధ్యా థియేటర్లో Pushpa 2 సినిమా విడుదల నేపథ్యంలో చోటు చేసుకున్న తొక్కిసలాట, మహిళ మృతి తర్వాత చిక్కడపల్లి పోలీసులు హీరో Allu Arjun ను ఈ కేసులో A11గా చేర్చారు. అరెస్టు చేసి జైలుకు కూడా పంపారు. ప్రాథమికంగా విచారణ చేసి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు రిమాండ్కు పంపారు. అనంతరం గంటల్లోనే బెయిల్పై ఆయన విడుదల కావడంతో ప్రభుత్వం Allu Arjun పై ఆగ్రహంగా ఉంది. అసెంబ్లీలో CM Revanth Reddy మాటల్లో ఇది స్పష్టంగా కనిపించింది. Allu Arjun ను ఉద్దేశించి CM Revanth Reddy అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలతో ప్రభుత్వం ఈ వ్యవహారంలో ఎంత సీరియస్గా ఉందో తేలిపోయింది. అయితే ఆ తర్వాత Allu Arjun Press Meet పెట్టి ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి మధ్యలో ఉన్నవారు తప్పుడు సమాచారం ఇస్తున్నారన్న వ్యాఖ్యలు చేయడంతో సమస్య మరింత ముదిరింది. ఆ తర్వాత Allu Arjun ఇంటిపై దాడి కూడా జరిగింది. దీనిపై విమర్శలు రావడంతో CM Revanth Reddy ఖండించారు కూడా. అయితే Allu Arjun కు నోటీసులు జారీ చేసి మరోసారి విచారణకు పిలవడం మాత్రం చర్చనీయాంశమైంది. Allu Arjun ను ఇవాళ ఉదయం 11 గంటలకు విచారణకు రావాలని చిక్కడపల్లి పోలీసులు జారీ చేసిన నోటీసు నేపథ్యంలో ఆయన వాంగ్మూలం నమోదు కోసం పిలిపించారా లేక అదనపు వివరాలు రాబడతారా అన్న చర్చ జరుగుతుంది. అయితే ప్రెస్ మీట్లో పోలీసులు ప్రభుత్వానికి సరైన వివరాలు ఇవ్వడం లేదని Allu Arjun చేసిన వ్యాఖ్యలపై వివరణ తీసుకునేందుకు ఆయన్ను పిలిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ ఒక్క విషయంలో Allu Arjun చేసిన కమెంట్స్ పోలీసుల్ని ఇరుకున పెట్టాయి. దీనిపై ఇప్పటికే వీడియోలు, ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్న పోలీసులు తమ తప్పిదం ఏమీ లేదని చెబుతున్నారు. ఇవాళ విచారణలో సైతం Allu Arjun ను ఇవే అంశాలపై ప్రశ్నించి ఆ తర్వాత ఓ ప్రకటన విడుదల చేసే అవకాశాలున్నాయి.